ఒక మంచి వ్యక్తిని మీకు పరిచయం చేసి, నేను ఒక మంచి సాక్ష్యాన్ని పరిచయం చేసి నేను ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. కృషిపాల్ అనేటువంటి ఒక యవనస్తుడు ఉన్నాడు. ఇంచుమించు యూట్యూబ్లో ఈ ప్రస్తుత కాలంలో అతని గురించి చాలా వైరల్ అవుతుంది. ఎందుకు వైరల్ అవుతుందంటే అతడు గర్వాపసి అయ్యాడు. గర్వాపసి అయ్యాడు, మరలా క్రైస్తవ్యంలోనికి వచ్చాడు. ఈ మధ్యలో జరిగిన సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. గత సంవత్సరంలో, పోయిన సంవత్సరంలో అతడు మంచి సేవకుడు. అతడు రాసినటువంటి పాట కూడా యూట్యూబ్లో ఉంటుంది. మంచి పాట పాడాడు, మంచి పాట రాశాడు, మంచి పాటగా పాడాడు. ఆ వ్యక్తి బైబుల్ ట్రైనింగ్ తీసుకున్నాడు, వాక్యాన్ని బోధించాడు, అంతా బాగానే ఉంది, అంతే బాగానే ఉంది. కానీ ఉన్నట్టుండి ఒకసారి అతని గురించినటువంటి పోస్టులు బయటకు వచ్చాయి. ఏంటంటే కరుణాకర్ సుగ్గునాన్ని కలిశాడు, కరుణాకర్ అనేటువంటి వ్యక్తి ఈ వ్యక్తిని మార్చినట్లుగా, మరలా క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి హైందవ్యంలోకి వెళ్ళినట్లు అతడే ప్రకటించుకున్నాడు. నేను హైందవ్యంలోకి వెళ్తున్నానని, హైందవ్యంలోకి వెళ్తున్నానని ప్రకటించుకున్నాడు. అతడు ఎప్పుడైతే గర్వాపసి అయ్యాడో అశోక్కి ఈ విషయం తెలిసి అశోక్ ఫోన్ చేశాడు గర్వాపసి అయినటువంటి ఆ కృషిపాల్కి. ఏదో చాలా విషయాలు మాట్లాడాడు. మాట్లాడితే అశోక్కి ఆ మాటలు అర్థం కాక అతను ఏదేదో చెప్తా ఉంటుంటే నాకు కూడా ఇచ్చాడు, అన్నా ఈ అబ్బాయి ఏదో మాట్లాడతారని నాకు అర్థం కావట్లేదు చెప్పు మాట్లాడంటే అయితే నేను కూడా గర్వాపేస అయినటువంటి కృషిపాల్తో మాట్లాడడం మొదలెట్టాను. చాలాసేపు మాట్లాడే, ఇంచుమించు గంట సేపు అతనితో చర్చించాం. ఎందుకు గర్భాపేస అయ్యావు, నువ్వు క్రైస్తవుడువేనా, నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావా, లేకపోతే నిన్ను మోసం చేశారా ఏంటని అడిగితే అతడు నాతో మాట్లాడినటువంటి మాటల్లో నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, అతను నాతో చెప్పిన విషయం ఏంటంటే, ఆ వ్యక్తి ఇంచుమించు గంట సేపు మాట్లాడాడు కానీ గర్వాపసి అయిపోయాడు. కానీ అప్పటికి గర్వాపసి అయినప్పటికీ ఏమాత్రం కూడా తోలనాడి మాట్లాడలేదు. సేవకుణ్ణి తోలనాడి మాట్లాడాడు, అన్న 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 అంటానే మాట్లాడాడు. అయితే ఆయన మాట్లాడినప్పుడు నాకు అర్థమైనటువంటి మాట ఏంటంటే, అతను నాతో చెప్పినటువంటి మాట ఏంటంటే, నాకు బైబిల్లో చాలా సందేహాలు ఉన్నాయండి, బైబిల్లో చాలా సందేహాలు ఉన్నాయి. దేవుడైతే ఇలాగెందుకు చేస్తాడు? యేసు దేవుడని చెప్పాడు అక్కడ ఆయన? యేసు నిజముగా దేవుడు అనుకు అని చెప్పాడా? పాపక్షమాపణ ఎలాగెందుకు ఉందండి? సువార్త అందినోళ్ళకి సువార్త అందినోళ్ళకి అందనోళ్ళకి ఒకేలాగా తీర్పు ఎందుకు ఇస్తాడండి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు వేశాడు ఆయన. ఆ ప్రశ్నలు వేస్తూ నేను చెప్పగలిగినంత సమాధానం చెప్పాను. చెప్పగలిగిన తర్వాత అతనికి ఒక మంచి సమాధానం చెప్పాను నేను.
నీకు వచ్చినటువంటి సందేహాలు బాగానే ఉన్నాయి, నీకు వచ్చిన అనుమానాలు బాగానే ఉన్నాయి. మరి నీకు వచ్చిన అనుమానాలు తీర్చుకోవడానికి నువ్వేం చేశావు? ఒకటి, సందేహాలు బైబిల్లో వాక్యంలో సందేహాలు వస్తే చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మోకాళ్ళ మీద పడి ప్రార్థన చేయడం. ప్రభా, నీ వాక్యం నాకు అర్థం కావట్లేదు, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాకు దయచేసి నాకు వాక్యాన్ని అర్థమయ్యేటట్టు చేయనాయనా అని ప్రార్థన చేయాలి. రెండవది, వాక్యం అర్థం అవ్వకపోతే చేయాల్సిన రెండవ పని ఏంటంటే సేవకుని దగ్గరికి వెళ్ళాలి. అయ్యా, పలానా వచనం నాకు అర్థం కావట్లేదు, పలానా మాట నాకు అర్థం కావట్లేదు, అర్థమయ్యేటట్టు చెప్పండి. ఒకవేళ సేవకుడు కూడా దానిని అర్థమయ్యేటట్టు చెప్పలేకపోయాడు అనుకోండి, ఇంకా అనుభవం కలిగిన వారు సేవకులు చాలామంది ఉంటారు, అనుభవ జ్ఞానం కలిగిన వారు. నీ సేవకుడు అనుభవం కలిగిన వేరే సేవకుడి దగ్గరికి వెళ్ళి, జ్ఞానం కలిగిన మరొక సేవకుని దగ్గరికి వెళ్ళి, వాక్య ప్రత్యక్ష కలిగిన మరో సేవకుని దగ్గరికి వెళ్ళి నీ అనుమానం తీర్చడానికి ప్రయత్నం చేస్తాడు. అంతేగాని నీకు అనుమానం వచ్చిన తర్వాత, నీకు సందేహం వచ్చిన తర్వాత వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి నీ జ్ఞానంతో ప్రయత్నం చేస్తే వాక్యాన్ని ఎవరు సరిగా అర్థమో చేసుకోలేరు. ఇది మహాజ్ఞానముతో కూడుకున్నటువంటి గ్రంథము. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవాలంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నవాడై ఉండాలా. తన యందు భయభక్తులు కలిగిన వారికి ఈ మర్మములు ఆయన బయలుపరుస్తాడని వాక్యం సెలవిచ్చాడు. గనుక కొంతమందికి దేవుడు తన యొక్క మర్మములను బయలుపరుస్తాడు. ఆయనకు వచ్చిన ఆ కృషిపాలైనటువంటి యవనస్తుడికి వచ్చినటువంటి సందేహాలు తీర్చుకోవడానికి సేవకుని దగ్గరికి వెళ్ళలేదట. ఎవరి దగ్గరికి వెళ్ళాడంటే కరుణాకర్ అనేటువంటి ఒక హైందవ వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. అతడు ఏం చేశాడు? ఆ వ్యక్తి క్రైస్తవ వ్యతిరేకుడు కనుక, అతను వాక్యం అంటే పడనివాడు అంటే కనుక, వాక్యం అంటే గిట్టనివాడు కనుక, వాక్యాన్ని కలిపి చెరిపేవాడు కనుక, వాక్యాన్ని వక్రీకరించేవాడు కనుక, ఇతనుకున్నటువంటి సందేహాలను ఇంకా బలపరిచి ఆ వ్యక్తికి మొత్తం మీద వాక్యం అంటేనే విరక్తి పుట్టేటట్టు చేశాడు. జాగ్రత్త, నువ్వెవరి దగ్గరికి వెళ్తున్నావు, ఎవరితో స్నేహం చేస్తున్నావు? నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఆ రోజు నేను కృషిపాల్ గారితో మాట్లాడినప్పుడు, ఆ బిడ్డతో లేకపోతే ఆ తమ్ముడితో మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి చెప్పినటువంటి మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. నేను అప్పుడు చెప్పాను, నేను చెప్పగలనని సమాధానం చెప్పాను. నేను అన్నాను, తమ్ముడు నువ్వు తప్పు చేస్తున్నావు, ఒకవేళ నీకు సందేహాలు ఉంటే ఎవరైనా ఒక మంచి సేవకుని దగ్గరికి వెళ్ళి సమాధానం తెలుసుకోవాలి తమ్ముడు అని.
అతను ఆ మాట విన్నాడు లేదు నాకు తెలియదు, కానీ సంవత్సరం గడిచింది. సంవత్సరం గడిచిన తర్వాత మరలా మొన్న ఒక వీడియో విడుదల చేశాడు. ఏంటంటే, అయ్యా క్రైస్తవుని నన్ను క్షమించాలి, నేను క్రీస్తుకి వ్యతిరేకంగా, సంఘానికి వ్యతిరేకంగా నేను చాలా వీడియోలు చేశాను, చాలా మాటలు మాట్లాడాను, నన్ను మన్నించండి అని జ్ఞాప అని వీడియో చేశాడు. నేనంటాను, అసలు నువ్వు పశ్చాత్తాపడగలిగితే పశ్చాత్తాపడగలిగితే పశ్చాత్తాపడిన ప్రతి ఒక్కరికి, తప్పిపోయిన కుమారునికి ఆ తండ్రి తలుపులు తెరిచినట్లుగా, తెరిచి ఉంచినట్లుగా సర్వోన్నతుడైన దేవుడు తప్పిపోయిన ప్రతి ఒక్కరికి తలుపులు తెరిచే ఉంచుతాడు. క్షమించడానికి క్షమించకపోవడానికి క్రైస్తవులది కాదు సంఘము, ఇది సర్వోన్నతుడైన దేవుని సంఘము. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మేం కాదు క్షమించేది, ఎవరు క్షమించారు నిన్ను? ఆయన ముందుగానే నిన్ను క్షమించాడు. నువ్వు పశ్చాత్తాపడి పశ్చాత్తాపడి నిజముగా పశ్చాత్తాపడి నిజంగా ప్రత్యక్షతను పొందుకున్న వాడివై దేవుని దగ్గర రాగలిగితే నువ్వు క్షమింపబడిన వాడివే. దేవుడు నిన్ను ఇంతకు ముందు కంటే ఇంకా బలమైన సాధనంగా దేవుడు ఆ బిడ్డను వాడుకుంటాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా? ప్రతి ఒక్కరికి సాతానుడు సందేహాలు పుట్టిస్తాడు, అనుమానాలు పుట్టిస్తాడు. వాక్యం ఇలాగెందుకుంది, వాక్యం ఇలాగెందుకుంది, వాక్యం ఇలాగెందుకు చెప్పింది? ఆ సందేహాలు వాడిని ఏం చేస్తాయంటే విశ్వాస భ్రష్టుని చేస్తూ ఉంటాయి. అటువంటప్పుడు చాలా జాగ్రత్తగా మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవలసిన వారమై ఉన్నాం.